జిల్లాలోని ఐదు వందల ఎనభై నాలుగు అమ్మ ఆదర్శ పాఠశాలలో పనులను జూన్ ఐదవ తేదీ ఐదు నాలుగు ఐదు రిపీట్ జిల్లాలోని ఐదు వందల ఎనభై నాలుగు అమ్మ ఆదర్శ పాఠశాలలో పనులను జూన్ ఐదవ తేదీ కల్లా పూర్తి చేయాలని జిల్లా కలెక్టర్ ఎస్ వెంకట్రావు తెలిపారు. సోమవారం సూర్యాపేట మండలంలోని భాషానాయక్ తండా గ్రామంలో గల మండల పరిషత్ ప్రాథమిక పాఠశాలలో జరుగుతున్న పనులను కలెక్టర్ పరిశీలించారు. జిల్లాలో గుర్తించబడిన ఐదు వందల ఎనభై నాలుగు ప్రభుత్వ పాఠశాలల్లో ప్రభుత్వం ఆహ్లాదకరమైనటువంటి వాతావరణంలో పిల్లలు చదువుకోవాలనే ఉద్దేశంతో వసతుల కల్పన కోసం త్రాగునీరు, విద్యుత్తు, మైనర్ బాలికల టాయిలెట్స్ సుందరీకరణ పనులను నిర్దేశించిన సమయంలోపు పూర్తి చేయాలని చెప్పేసి ప్రతిపాదనను సిద్ధం చేసిన పాఠశాలలో సంబంధిత కమిటీ సభ్యులతో కలిసి పనులు పూర్తి చేయాలని కలెక్టర్ ఆదేశించారు. కొనుగోలు చేసిన ధాన్యాన్ని వెంటనే వారికి కేటాయించడం, మిల్లులకు రవాణా చేయాలని కలెక్టర్ ఆదేశించారు. రైతులకు ఎలాంటి ఇబ్బందులు కలవకుండా కలగకుండా అన్ని ఏర్పాట్లు చేయాలని కలెక్టర్ తెలిపారు. ఈ క్రమంలోనే municipal D E Prasad, P S C S Venkatareddy, Venkatesh అధికారులు, సిబ్బంది పాల్గొన్నారు.